మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నే నివసించుట. చాలామంది ఏం చేస్తున్నారంటే సమయం అంతా వృధా చేస్తున్నారు. సమయం అంతా సెల్ ఫోన్లో గడుపుతున్నారు. దేవుని మందిరానికి రావడం లేదు, దేవుని వెంబడించడం లేదు. యవనస్తులు జీవితాలు చాలా పాడైపోతున్నాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను మీకు ఒక తల్లిగా చెప్తూ ఉన్నాను. విశ్వాసం అనేది చాలా అవసరం అండి. యవ్వన కాలములో సాతాను వలపరుచుకొని నెట్టనే వలలో వేసి పడింది. ఆ నెట్టనే వలలో నుండి విడుదల కలగాలంటే ఏసయ్యను ఆశ్రయించాలి, ఏసయ్యను వెంబడించాలి, ఏసయ్య రెక్కల నీడకు రావాలి. ఏసయ్యను ఆశ్రయిస్తే నిత్య రాజ్యానికి వారసునుగా మార్చబడదు. నువ్వు వారసునుగా మార్చబడాలని ఆశపడుతున్నావా? దేవుని యొద్దకు రా. దేవునికి ఒక ఉన్నత స్థితిలో నీ పట్ల కార్యములు చేయాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎందుకు దూరం నడుస్తున్నావు? సాతానుగాడు దేవుని మందిరానికి రానివ్వడు, ప్రార్థన చేయనీయడు, బైబిల్ చదవనీయడు. దానిలో ఉన్న కొద్ది సమయములో సమయం అంతా వృధా చేస్తున్నావు. ప్రియమైన సహోదరి సహోదరులారా, తల్లులారా, ప్రతి ఒక్కరికి తెలియపరిచేది ఎందుకంటే రాకడ బహు సమీపంగా ఉంది. పంటలు రాకపోతే ప్రపంచం లేదు, పంటలు రాకపోతే మనం బ్రతకలేము. కనుక ఏసయ్య ఎదుట నిలిచి ఏసయ్యను బ్రతిమలాడదాం, ఏసయ్యను చెంతకు చేరుదాం, ఏసయ్యను ఆశ్రయిస్తాం.